హల్లెలూయా, హల్లెలూయా. నీతో ఉండే దేవుడు, నీలో ఉండే దేవుడు, నీ కొరకు ఆయన గొప్ప కార్యాలు చేసిన దేవుడు, అనేక రీతులుగా నీతో మాట్లాడే దేవుడు అయి ఉంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. చేతులు పైకి ఒకసారి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. అనగా ఆయన కనుచూపులు లోకమంతా సంచారము చేస్తున్నాయి. ఆయనకు మరుగైన స్థలము లేదు, ఆయన లేని చోటు కూడా లేదు. దానికి ఉదాహరణగా బైబిల్లో రాసినప్పుడు భక్తుడైన దావీదు రాస్తాడు, ఎక్కడున్నావయ్యా అని అంటూ ఆ మాట అంటున్నప్పుడు దావీదు కీర్తన రాసినప్పుడు 139, నేను ఆకాశమునకెక్కితే అక్కడనే ఉన్నావు అంటాడు. అక్కడ 139వ కీర్తన భాగము రాసినప్పుడు 7వ వచనం చదివిడా,
నీ ఆత్మ యొద్ద నుండి నేను
నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పారిపోవుదును?
నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోదును?
నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోవుదును?
ఆకాశంలోకి ఎక్కినను నీవు అక్కడే ఉన్నావు.
డేవిడ్, ట్రైబల్ తగ్గి వాల్యూమ్ కొంచెం పెంచు, ట్రైబల్ దగ్గర తగ్గి రీసౌండ్ వస్తుంది. 139వ కీర్తన భాగములో చదువుబిడ్డ 7వ వచనం, నేను నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవుదును?
నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి
నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోవుదును?
ఆకాశంలోకి ఎక్కినను
నేను ఆకాశమునకు ఎక్కితే నీవు అక్కడ ఉన్నావు.
నీవు అక్కడను ఉన్నావు. నేను పాతాళమందు పండుకొనినను
పాతాళమందు పడుకొని ఉంటే నీవు అక్కడ ఉన్నావు.
నేను వేకువ రెక్కలు కట్టుకొని
నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతములో నివసించితే అక్కడ నీ చేయి నన్ను
సముద్ర దిగంతములో నీ కుడి చేయి నన్ను పట్టుకొనును.
నీ కుడి చేయి నన్ను పట్టుకొనెను, అంధకారము నన్ను మరుగు.
అంధకారం నన్ను మరుగు చేయును.
హలో, హల్లెలూయా. చాలు. అంధకారము నన్ను మరుగు చేయును, నాకు కలుగు వెలుగు రాత్రి వలె ఉండును అని నేను అనుకొని నీడల చీకటి అయినను చీకటి కాకపోవును అంటాడు.
నాకు చీకటి కాక.
పై భాగంలో రాసినప్పుడు అంటాడు, నేను ఎక్కడికి పారిపోతా? దేవుడు లేని చోటు ఏదైనా ఉందా? దేవుడు చూడని చోటు ఏదైనా ఉందా అని ప్రయత్నాలు చాలామందికి మైండ్ ఉంటుంది కదా, ఇక్కడ ఎవరు లేరు కదా, ఏదైనా చేయొచ్చు. ఒక తప్పుడు పని చేసేటప్పుడు ఏమనుకుంటారంటే ఇక్కడ ఎవరు లేరు కదా, అది చేయడానికంటే ముందు కొంచెం ఏం చేస్తాం తెలుసా, అటు ఇటు చూస్తామట కదా. పొరపాటు చేసే వానిలో ఉన్న మొదటి లక్షణం ఏంటంటే you will search the both sides.
నిర్గమకాండములో ఆ ప్రవర్తన కలిగిన వాడు ఉన్నాడు ఒకడు, అతని పేరు మోషే. నేను ఒకసారి నిర్గమకాండము 2వ అధ్యాయ భాగము, నిర్గమకాండము 2వ అధ్యాయ భాగము 12వ వచనం చదివిట.
అతడు ఇటు అటు తిరిగి చూచి ఎవడునూ లేకపోగా ఆ ఐగుప్తీయుని చంపి ఇసుకలో వాని కప్పిపెట్టెను.
అలా చదివిట. అతడు ఇటు అటు తిరిగి చూచి ఎవడను ఇటు చూశాడట.
ఎవడును లేకపోగా
అందరూ ఎటు చూశాడట? ఇటు అటు. దావీదేం రాశాడు ఇప్పుడు? ఆకాశమునకు ఎక్కితే అక్కడ ఉన్నావు, పాతాళములకు పోతే అక్కడ నీ చేయి కనబడ్డది నాకు, ఎక్కడికి పారిపోతానయ్యా అని అడుగుతున్నాడు. మోషే ఒక ఐగుప్తుని చంపడానికి సిద్ధమైనప్పుడు నన్ను ఎవరు చూడ్డము లేదు అని చెప్పాడు. ఇటు అటు చూచాడట. మనకున్న ఒక అలవాటు ఏంటంటే ఇటు అటు చూస్తాం, ఎవరు చూడడం లేదు కదా అనుకుంటా. కానీ సామెతల గ్రంథంలో రాసినప్పుడు అంటాడు, యెహోవా కన్నులు లోకమంతటా సంచారము చేయుచున్నవంటాడు. కీర్తన గ్రంథం, సామెతల గ్రంథము 15వ అధ్యాయ భాగములు అనుకుంటాను, 3వ వచనం చదివిడా. సామెతల గ్రంథము 15వ అధ్యాయం 3వ వచనం, యెహోవా కన్నులు ప్రతి, చాలు చాలు చాలు.
యెహోవా స్థలము మీదను
ఏ స్థలం అట? అందరూ చెప్పండి, ఏ స్థలం అట? గట్టిగా, ఏ స్థలం అట? గట్టిగా చెప్పండి ఒకసారి, ఏ స్థలం అది?
ప్రతి స్థలము.
ప్రతి స్థలం. ప్రతి స్థలం అంటే ఏదైనా మరుగైన స్థలం ఉందా? చెప్పాలా? ఏదైనా మరుగైన స్థలం ఉందా? నువ్వు అనుకుంటావేమో ఇటు అటు చూసావు, కానీ నువ్వు కూర్చున్న స్థలంలో కూడా ఆయన చూస్తున్నాడు కదా. We are seeing the sights. కానీ దేవునికి చాటైన స్థలము కానీ మరుగైన స్థలం కానీ ఏది లేదు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కనుక దేవునికి దాగి ఉండి మనమేమి చేయలేము అని జ్ఞాపకం చేసుకోవాలి.